WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ మురళీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, చాలా మందికి చిన్న చిన్న బ్యాడ్ అలవాట్స్ ఉంటాయి. దానివల్ల ఆటోమేటిక్గా నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, జాతకంలో కూడా గురుబలం తగ్గిపోతుంది, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. వాళ్ళని చూస్తేనే మనకి ఇరిటేటింగ్గా అనిపిస్తుంది అనిపిస్తూ ఉంటుంది చూసిన వెంటనే అనిపిస్తూ ఉంటుంది.
నెగిటివ్ నెగిటివ్ అనిపిస్తుంది
ఎప్పుడు చూసినా చాలా యాటిట్యూడ్గా పొగరుగా అనిపిస్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా గోర్లు కొరుక్కుంటూ ఉంటారు కొంతమంది.
అవును.
సో ఇంట్లో అయితే అలాగా లైట్స్ అలా వేసి వదిలేస్తారు, ఆ లైట్లు కానీ ఫ్యాన్లు కానీ, బట్టలు కూడా ఏ వారం పడితే ఆ వారం ఉతికేస్తూ ఉంటారు, మంచం మీద తింటూ ఉంటారు, కూర్చున్నప్పుడు కూడా స్టడీగా ఉండరు, కాళ్ళు ఊపుతా ఇట్లా ఇరిటేటింగ్గా అనిపిస్తూ ఉంటుంది. మన వాళ్ళని మనం చూసినా కూడా అలానే అనిపిస్తూ ఉంటుంది. కుక్కల్ని కూడా అస్తమాటు బయట ఎక్కడ కనిపిస్తే అక్కడ తిట్టడము కొట్టడము చేస్తూ ఉంటారు గురుగారు, ఇంట్లో పిల్లిళ్ళు కానీ అలాంటి వాటిని.
అయితే ఇప్పుడు మీరు అడిగేటువంటి దానిలో నాకు అది అర్థమైంది. ఇక్కడ జాతకం పైన ఏమైనా ప్రభావితం ఉంటు ఉంటుందా అనేటువంటిది మనం తీసుకుందాం.
ప్రభావం చూపిస్తుందా? అంతే గురువుగారు.
ఇప్పుడు మీరు అడిగినటువంటి దానికి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఉంటుంది.
ఇప్పుడు ఒక నమస్కారంతో జాతకంలో ఉండేటువంటి దోషాలను మార్చుకోవచ్చు. కేవలం ఒక నమస్కారంతో, కేవలం ఒకే ఒక నమస్కారము, అది సంస్కారంతో చేసుకోవాలి. విన్నారా? ఈ నమస్కారం కానీ ఎవరైతే చేస్తారో హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, జాతకంలో ఎలాంటి దోషాలున్నా అసలు నువ్వు అసలు పనికిరావు అని అనుకున్నా. ఇప్పుడు మన ఒక ఒక అదేదో ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ వచ్చిండే, నీకు మన ఇక నువ్వు డెవలప్ కావు, అసలు నీకు ఒక పర్మనెంట్ అనేటువంటిది ఏది ఉండదు, లేదా నువ్వు అసలు కరెక్ట్గా జీవితంను గైడ్ చేసి ముందుకు పోలేవు అనేటువంటిది కానీ, అదేదో వాడెవడో కామెంట్ మన ఇన్స్టాలో వచ్చిండే, మనకు ఫ్యూచర్ లేదు అనే చోటనే ఫర్చ్యూనర్ కార్లో తిరగాలని చెప్పి ఆడ పెట్టిండు. సూపర్, అది బాగా నచ్చింది. అంటే ఎందుకు అంటున్నానంటే, ఇది ఇందాక చెప్పా, ఒక నమస్కారంతో జాతకాన్ని మార్చుకోవచ్చు అని. విన్నారా? ఇప్పుడు ఆశీర్వచనం అని చెప్పి ఉంటుంది. ఒక వివాహం అయిన తర్వాత కానీ, లేదా ఒక ఎంగేజ్మెంట్లో కానీ, లేదా ఒక దేవాలయానికి వెళ్ళినా ఒక ఆశీర్వచనం అంటే ఒక బ్రాహ్మణులు ఇచ్చేటువంటి ఆశీర్వచనము, ఒక నమస్కారము మనం వారికి పెట్టేటువంటి అది మన సంస్కారం. ఇక్కడ బ్రాహ్మణులు అనేటువంటిది కాదు, నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి. వీడియో చూసేటువంటి వారు ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్. ఎవరైతే మీ తల్లిదండ్రులకు నమస్కారం చేస్తారో, తల్లిదండ్రుల యొక్క కాళ్ళను మీరు పవిత్రంగా చూసుకుంటారో, నమస్కరిస్తూ కుదిరితే వారిద్దరికీ పాదాల కడిగినా కూడా తప్పులేదు, కడిగి ఆ నీళ్లు చల్లుకున్నా. ఈ టాపిక్ గుర్తు వచ్చింది. ఒక గుజరాత్లో ఒక సంఘటన జరిగింది. ఇది ఇది జరిగింది గుజరాత్లో. అది ఏమిటి, ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కొన్ని కోట్లు సంపాదించాడు. తనకు అనుకోని కొన్ని సమస్యలు వచ్చి, ఈ కొన్ని కోట్లు ఉండే వారికే వస్తాయి సమస్యలు. ఇవాళ రేపు ఏ పూట కాపూట భోజనం తెచ్చుకొని తిని హ్యాపీగా పడుకునేటువంటి వారికి ఏది ఉండదు.
ఎలాంటి కాంప్లికేట్స్ ఉండవు లైఫ్.
వారే అద్భుతమైనటువంటి జీవితాన్ని గైడ్ చేయగలుగుతారు.
అవును
విన్నారా? ఇక్కడ ఆ గుజరాత్లో ఉండేటువంటి ఆ యొక్క బిజినెస్ మ్యాన్కు కొంత ఆ ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు రావడము, తన ఒక గురువు దగ్గరికి వెళ్ళడము, తన జాతక పరిశోధన చేసి చెప్పాడు. ఈ ఈ యొక్క బిజినెస్ మ్యాన్ చెప్తున్నాడు ఏమిటి అంటే, నాకు కంప్లీట్గా ఉచ్చు బిగుచుకుంది, కంప్లీట్గా కోర్టు నుండి వచ్చేటువంటి తీర్పు మూలకంగా నేను జైలుకు వెళ్ళే పరిస్థితే ఉంటుంది, ఏం చేయాలి, ఏం పరిహారం చేయాలి, ఏంది అసలు, ఏం రెమెడీ చేయాలి అని అడగగా తనకు అర్థం కాలేదు. చెప్పాడు, మీ అమ్మగారు ఉన్నారా? ఉన్నారు. ముందు ఇంటికి వెళ్ళి అమ్మ యొక్క కాళ్ళు కడిగి ఆ నీళ్ళు నెత్తి మీద చల్లుకో అని చెప్పి అన్నాడు. తను వెళ్ళిపోయి తన తల్లిగారి యొక్క కాళ్ళను కడిగి చక్కగా నెత్తి మీద నీళ్ళు చల్లుకున్నాడు. దీనివల్ల ఆ కోర్టు తీర్పు అనేటువంటిది కొంత వీరికి అనుకూలంగా వచ్చి కొంత వాయిదా పడడము, మరలా ఇట్లా అంటే కోర్టుకు వెళ్ళేటువంటి మన జైలుకు వెళ్ళేటువంటి సిచ్యువేషన్ నుండి కొంత కాపాడింది ఆ రెమెడీ. తల్లి పాదాలను కడిగి ఆ యొక్క నీటిని చల్లుకోవడం వల్ల. అంటే ఇదొక నమస్కారం, నేను చెప్పేటువంటి విషయం అర్థం చేసుకోండి. ఇక్కడ ఇప్పుడు ఇవాళ రేపు hi hi uncle, hi sir, hi పంతులు గారు,
అవును, వే ఆఫ్ మారిపోతుంది, ఇట్లా అనేది ఇట్లా అయిపోతుంది.
ఇది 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 ఎంత పద్ధతిగా ఉంది.
అవును, అర్థమైంది నాకు. అవును,
నమస్కారం గురువు గారు, నమస్కారం సార్.
మన ట్రెడిషన్ అది. అవును,
ఈ నమస్కారంతో జాతకంలో ఉండేటువంటి దోషాలు వెళ్ళిపోతాయి. వారికి పాదాభి నమస్కారాలు చేయడం వల్ల కూడా జాతక దోషాలు పోతాయి. గురువును గురువును కలిసి గురువుకు పాదాభి నమస్కారాలు చేసుకోవడం వల్ల ఎన్నో జరగబోయేటువంటి చెడు నుండి విముక్తి కలిగించుకోవచ్చు. ఈ ఈ హోమం చేయండి, ఇక్కడ ఈ పుణ్యక్షేత్రానికి వెళ్ళండి, మీ జాతకంలో దోషాలు తొలగిపోతాయి, ఇక్కడ ఇది వెళ్ళండి అని అనుకునేటువంటి వారు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. విన్నరా? కేవలం ఇంట్లో కూర్చొని తల్లిదండ్రుల సేవ, ఇంట్లో కూర్చొని తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోవడం వల్ల కొన్ని కోటి రేట్ల పుణ్యాన్ని వీళ్ళు మూట కట్టుకుంటారు. మరి మాకు తల్లిదండ్రులు లేరు అనుకునేవారు గురువును ఆశ్రయించండి.
గురువు
విన్నరా? మాతృదేవోభవ, పితృదేవోభవ. విన్నరా? దాని తర్వాత ఎవరు?
గురు
గురుదేవ, మన ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, గురుర్దేవో గురుదేవోభవ, వీళ్ళందరికీ స్థానాలు.
అవును
విన్నరా? కనుక తల్లి తండ్రి తర్వాత గురువుకే ఇచ్చినటువంటి స్థానము కనుక మరి ఆ యొక్క గురువుకు సంబంధించి అతిథి కూడా. అతిథి అంటే ఎవరు ఇక్కడ? అతిథి అంటే మనం ఒక పూజ చేస్తూ ఉన్నాం, ఆ పూజకు సంబంధించి ఆ యొక్క ఆ రోజు ఆ యొక్క భగవంతుడు మన అతిథిగా భావన చేసుకోవాలి. సరే, ఇంటికి వస్తున్నారు ఎవరో వేరు, వారిని కూడా మనం మర్యాదపూర్వకంగా మాట్లాడాలి, మనం నమస్కరించాలి. ఇలా ఉండడం వల్ల జాతకంలో ఏ దోషం ఉన్నా కూడా ఎందుకు ఉంటుంది, దేనికి తగులుతుంది, అరే వీరు సత్కర్మ చేసుకుంటారా, వీడిని ఏ గ్రహాలు కూడా వీడిని ఇబ్బంది పెట్టవరా అనుకుంటారు. అదేవిధంగా మీరు అడిగినటువంటి విషయాన్ని చూసుకుంటే తరచూ కొందరు గోర్లు కొరుకుతూ ఉంటారు.
అవును
ఈ గోర్లు కొరకడం వల్ల జాతకంలో కుజుని యొక్క ఇంపాక్ట్ పెరుగుతుంది. కుజదోషం ఉండేటువంటి వారికి ఇంకా ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. ఈ గోర్లు కొరకడం మూలకంగా జాతకంలో కుజుడు నీచబడతాడు. కాళ్ళు ఊపుతారు, కాళ్ళు మీద కాళ్ళు వేసుకుంటారు.
అవును అవును
దీనివల్ల వీరికి ఒక స్థిరమైనటువంటి చోటు ఉండదు, స్థిరమైనటువంటి ఆలోచన ఉండదు, స్థిరమైనటువంటి ఉద్యోగం ఉండదు. ఉద్యోగంలో అవకతవకలు, ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కొందరు బూతులు మాట్లాడతారు, బూతులు. దీనివల్ల బుధుడు బలహీన పడిపోతాడు. దీనివల్ల ఒక కుటుంబంలో కానీ లేదా మీ యొక్క బంధుత్వంలో కానీ మీకు ఒక పేరు అనేటువంటిది ఉండదు, మిమ్మల్ని ఎవరూ పట్టించుకోరు. విన్నరా? లేటుగా నిద్రలేస్తారు సూర్యోదయం తర్వాత. ఇలా సూర్యోదయం తర్వాత ఎవరైతే నిద్రలేస్తారో వీరికి జాతకంలో సూర్యుడు బల నీచబడతాడు, సూర్యుడి నుండి వచ్చేటువంటి ఎఫెక్ట్ రాదు. విన్నరా? ఇక గురువారం రోజు బట్టలు ఉతుకొద్దు. నేను ఇట్లా చెప్తున్నా, మీరు ఏమన్నా అనుకోండి, ఆడవారు, ఆడపిల్లలు, తల్లులు, మీరు ఏమైనా అనుకోండి, గురువారం రోజు బట్టలు ఉతకకూడదు, గురువు నీచబడతాడు.
ఓకే.
ఒక్కరోజు విడిచిపెట్టి మిగిలిన రోజులు ఏమైనా చేసుకోండి. బెడ్ మీద కూర్చొని భోజనం చేస్తారు. ఇవాళ రేపు హాల్లో దివారు అవి ఉంటాయి కదా, దివాన్, వాటి వాటి మీద కూడా కూర్చొని తినకూడదు.
దేవానికి
విన్నరా? ఇలా మీరు పాటించడం వల్ల తప్పకుండా కూడా మంచి ఫలితాలు అనేటువంటి ఈ remedies ఇవి చిన్న చిన్నవే, ఇప్పుడు మీరు ఇవే పెద్దగా మారిపోతాయి మీకు.
మన అలవాట్లు కూడా.
అవును, కనుక ఈ విధమైనటువంటి దాన్ని మీరు అనుసంధిస్తూ తప్పకుండా ముందుకు వెళితే మంచి ఫలితం ఉంటుంది. మరొకటి ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే శుభ్రత లేకున్నా నీట్గా లేకున్నా, ఇల్లు నీట్గా పెట్టుకోకున్నా, మీరు శుభ్రంగా లేకున్నా కూడా ఇక్కడ చంద్రునికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, స్కిన్ ఇష్యూస్ కానీ, భార్యాభర్తలలో అట్రాక్షన్ కానీ, లవ్ అదే ఇదేది ఉండదు. అంటే నలుగురు మనకు గౌరవించేటువంటి పరిస్థితి కూడా ఉండదు, లగ్జరీ అనేటువంటిది ఉండదు. విన్నారా? ఇలా కరెంటు కరెంటు ఊరికే వేసేస్తారు. అసలు ఇది సబ్జెక్ట్ కాదు కానీ చెప్తున్నా నిజంగా.
అవును అవునవును, అది కూడా ఒక బ్యాడ్ ఎలిమెంటే కదా.
కరెంటు ఫ్యాను ఊరికే తిరుగుతూ ఉంటుంది, లైట్స్ ఊరికే వెలుగుతూ ఉంటాయి మనం లేకున్నా కూడా. దీనివల్ల రాహువు కొంత మనకు ఇంపాక్ట్ ఇస్తాడు, నీచబడతాడు జాతకంలో. ఇప్పుడు మీరున్నారు, ఊరికే లైట్ వేసి పెట్టారు, అదొక రెండు మూడు గంటలు అందులో సంబంధం లేకుండా లైట్ వెలుగుతుంది. మీ జాతకంలో ఒక రాహు ఇచ్చేటువంటి మీకు ఎనర్జీ ఏదైతే ఉందో అది డౌన్ఫాల్ అయిపోతుంది అక్కడ.
ఓకే,
జంతువులు కుక్కలను కానీ పిల్లులను కానీ తరచు కొట్టిన తిట్టిన కేతువు మోక్షకారకుడు, జ్ఞాన సంపన్నుడు. కేతువు మనకు మైనస్ రిజల్ట్ ఇస్తాడు ఇలా చేస్తే. కనుక ఇవి తప్పిదాలను చూసుకొని ముందుకు వెళ్ళండి. దాని తర్వాత remedies వందలు లక్షలు ఉన్నవి జాతకరీత్యా, అవి చూసుకొని ముందుకు వెళితే చాలా బాగుంటుంది.
ఉన్నాయి.
All the best,
అంటే మన ప్రవర్తన బట్టి కూడా మన జాతకం మార్చుకోవచ్చు కదా గురుగారు, మీరు ఎప్పుడో చెప్తూ ఉంటారు.
hundred percent ఖచ్చితంగా.
ఈ వీడియోలో స్పెషల్గా రెమెడీ ఏమీ చెప్పలేదు, ఓన్లీ మన ప్రవర్తన మన అలవాట్లు మాత్రమే.
ఎంత అద్భుతమైన రెమెడీ చెప్పాను అంటే ఇందులో ఇప్పటి వరకు ఎక్కడా చెప్పలేదు రెమెడీ.
అదే మన అలవాట్లు ప్రవర్తన చెప్పలేదు,
తల్లిదండ్రుల పాద సేవ అంతే, గురువుల పాద సేవ.
మన అలవాట్లు వాళ్ళకి మించిన దేవుడు ఏమున్నారు ఇంకా.
మరి
సూపర్. నమస్తే గురుగారు.
మహాదేవ్.